నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి సిహెచ్ లక్ష్మి ఆదేశాల మేరకు పిఠాపురం ICDS project CDPO శ్రీమతి సిహెచ్ఎస్కే దుర్గాదేవి మరియు జిల్లా బాలల పరిరక్షణ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో నషాముక్త్ భారత్ అభియాన్ పై ప్రతిజ్ఞ మరియు అవగాహన సదస్సులు ప్రభుత్వ జూనియర్ కళాశాల RRBH నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ కేశవరావు, జిల్లా బాలల పరిరక్షణ విభాగం councillor B Durgarani, ICDS supervisor Arunasri, BPC Suryakumari, anganwadi కార్యకర్తలు రత్నకుమారి, శాంతకుమారి, అమరావతి కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఆడపిల్లలైనా తల్లి చెప్పేదానికన్నా అప్పుడు ఫ్రెండ్స్ చెప్తే బాగా వింటారు. మగపిల్లలు కూడా అంతే, నాన్న చెప్తే వినరు. అందుకని మేమేం చేస్తున్నామంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే, అవునా, ఒక బాగా పురాతనమైన పల్లెటూళ్ళలో మన పూర్వీకుల్లో ఉండేవారు. అస్తమాలు గంజాయి కాదు, గంజాయి కంటే ముందు ముక్కు పడవని ఉండేది, కాఫీ పళ్ళ ఉండేది. అది ఇలా పీల్చుకుని అది ఒక దమ్ము వేసినట్టు వేసి, అవునా కదా, అప్పుడు పని చేసుకున్నా. అది బాగా తెలుసు. నీ పేరు నాన్న? నీ పేరు? ఆ? అవునా కదా? ఒక అధికారిగా అవుతాము, ఎక్కడ ఎవరేమవుతారో చెప్పలేము, అవునా కదా? అది విద్యాలయాల్లో నుంచే సాధ్యమవుతుంది, మంచి కుటుంబం నుంచే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ నషాముక్త భారత్ అంటే మనకి మాదక ద్రవ్య వినియోగ రహిత భారతదేశంగా రూపొందించాలి అన్న ఉద్దేశంతో ఇటువంటి క్లాసులు చెప్పమని చెప్పి మమ్మల్ని గవర్నమెంట్ మమ్మల్ని ఇలా డిప్యూట్ చేస్తుంది.
మరి శాంసంగ్ ఏంటిది? కెమెరా క్వాలిటీ బాగాలేదు. అసలు బాగాలేదా? శాంసంగ్ ఏనా?
మేము అన్నీ కూడా చెప్తున్నాం. ఇది మంచి అనుకుని వినేవాళ్ళు భవిష్యత్తులో చెప్తున్నాను కదా, ఓ అబ్దుల్ కలాం అవ్వచ్చు, ఒక సచిన్ టెండూల్కర్ అవ్వచ్చు, లేదా ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మోదీ గారు కావచ్చు.
ఫస్ట్ ఇయర్ ఏంటా గ్రూపు? ఫస్ట్ ఇయర్ నువ్వు ఏ గ్రూపు? అట్నే కూర్చోాలి ఇక్కడ.
ఏ మోదీ అనుకోలేదా?
అరే సౌండ్ నా మాట వినపడిపోద్దిరా.
టీ గ్లాసులతో టీ అమ్ముకోలేదా ఆయన? ఓ దేశాన్ని ఏలే ప్రధానమంత్రి అయ్యాడు. ఇప్పుడు విశ్వాన్నే ఏలే, భారతదేశాన్ని కాదు ప్రపంచాన్నే ఏలే వ్యక్తిగా తయారయ్యారు ఆయన.
అసైన్మెంట్ పెడతారా? అసైన్మెంట్ పెడతారా?
ఏ ఆయన చిన్న స్టేజ్ నుంచి వచ్చారు కదా. అది ఆ ఎయిమ్ పెట్టుకోవాలి, ఆ టార్గెట్ మనం పెట్టుకోవాలి.
అసైన్మెంట్ పేపర్ ఇచ్చి రాయమంటారు.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక ట్రైబ్ అయ్యి ఉండి ఆవిడ అడవిలో కట్టెలు వాళ్ళ అమ్మకి సాయం చేస్తూ ఓ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి తయారయ్యారు అంటే ఆ ఎయిమ్ మనకు ఉండాలి.
మీ కాలేజీలో గుంటూరులో ఉంటుంది, రూము గుంటూరులో
అటువంటి స్నేహితుల్ని మనం ఎంచుకోవాలి.
యావరేజా?
అటువంటి మంచి గురువుల్ని, గురువులు చెప్పే మాట వినాలి.
మళ్ళీ
ఏదో సినిమాలో యాక్షన్ చేస్తారు అలాగే, అదే నిజం అనుకోకండి. వాళ్ళ డబ్బులకి పడి ఒంటి మీద గుడ్డలు లేకుండా చిన్న చిన్న పొదుపుగా బట్టలు వాడుతూ, లేకపోతే జుట్టు ఇది చేసేస్తూ ఒక అమ్మాయిని ఏడిపిస్తూ, అది హీరోయిజం కాదు.
ఉంటారా? ఫస్ట్ బెంచ్లో వాళ్ళు మధ్య బెంచ్లో ఒక అమ్మాయి ఉంటుంది వెనకాల మధ్య బెంచ్ ఇక్కడ ఇది మధ్య బెంచ్ అంటే అమ్మాయిలు.
ఒక అమ్మాయిని రక్షించగలిగేవాడే శ్రీకృష్ణుడే నిజమైన హీరో,
ఇంకా పక్కన నుంచి రెండు అమ్మాయిలు
నిజమైన హీరో. ఎందుకయ్యాడు? ద్రౌపదిని అవమానం చేయబోతే.
మధ్యలో మధ్యలో జుట్టుకి ఏదో కలర్ పెట్టుకుంది కదా, కలుపుతుంది కదా.
అంతేగాని ఆయనకి వేల మంది గోపికలు ఉన్నారు అని తత్వం తెలియని వాళ్ళు చెప్తారు. తత్వం తెలియని వాళ్ళు వాడుకుంటారు.
తత్వం తెలిసిన వాళ్ళకి అది అర్థం అవుతుంది. ఇప్పుడు అంతా చెప్తే చాలా పెద్ద క్లాస్ అవుతుంది. నిజమైన హీరో అంటే అమ్మాయిలు సేఫ్గా చూసుకుని, మన అమ్మని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, మన చెల్లిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, మన అక్కని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం, అలాగే తోటి వాళ్ళు కూడా మన పిల్లలు, మన ఇంటి వాళ్ళు అన్నట్టుగా ఆ జాగ్రత్తగా ఆ సేఫ్ అనేది ఆ దృష్టి ఉందో అనుకోండి, అప్పుడు మనం సొసైటీలో మంచి పౌరులుగా తయారవుతాం. ఇప్పుడు మీరు మంచి మేనేజరు ఒక కంపెనీకి, ఒక ఎరువుల కంపెనీ మేనేజరు, ఎరువు మీరు మంచి బుర్ర ఉపయోగిస్తేనే అక్కడ ఎరువులు తయారవుతాయి, మంచి నాలెడ్జ్ ఉంది. కానీ మీకు ఆ స్టేజ్లో ఎవరైనా ఏదో మత్తు అలవాటు చేశాడు, అంతే అయిపోయింది జీవితం. అక్కడ ప్రొడక్టివిటీ తగ్గిందా లేదా? సొసైటీకి లాసా లేదా? సొసైటీకి లాసేనా? సో ఎంత యూత్ అనేది పాడైతే సొసైటీకి ఎంత లాసు అనేది మరి మీరు అర్థం చేసుకొని, మరి మేము చెప్పిన మాట మంచిగా ఉంటే
ఏ దేశానికైనా శక్తి మరియు యువత శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదక ద్రవ్య రహిత భారతదేశ
ప్రచారంలో చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా మరియు రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాము. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ.